నమస్తే అండి, welcome back to A P K K collections. ఈ రోజు విజిట్ వచ్చి VVR Handlooms అండి. ఈరోజు వీడియోలో స్పెషల్గా పండగల కోసం తెచ్చిన లేటెస్ట్ కలెక్షన్ చూద్దామండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మంచి మోడల్ మిస్ అవుతారు. గట్టి నేతల కాన్సెప్ట్ కానివ్వండి, లేదా మంగళగిరి పట్టు బేసిక్ లెవెల్ మోడల్ కానివ్వండి, చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో VVR Handlooms నుంచి అన్ని రేంజెస్లో శారీస్ చూపించానండి. పెళ్లి పట్టు చీరల అనేటట్టు ఉన్నాయండి. గట్టి నేత కాన్సెప్ట్లో శారీస్ అన్నీ కూడా కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. VVR Handlooms వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ కాబట్టి మనకి రీటైల్గా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తారండి. ఇట్లాంటి ప్రైజెస్ మనకి బయట ఎక్కడ కూడా దొరకవు అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయండి. బల్క్లో శారీస్ తీసుకోవాలన్నా చాలా మంచి ఆప్షన్ ఇస్తారు VVR Handloomsలో. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. రాబోయే మనకి పెద్ద పండగ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ, మా కస్టమర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాది VVR Handlooms అండి. ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటాము మేము. మెయిన్ రోడ్లోనే మన షాప్ ఉంటుందండి. మన షాప్లో వచ్చేసరికల్లా పొట్టు శారీసు, మంగళగిరి పట్టు శారీస్ మేము సొంతంగా తయారు చేయించే ఐటమ్ మాత్రమే మేము అమ్మగలుగుతుంటాం. మేము ఇక్కడ మాకు వచ్చేసరికల్లా వాటిలో చాలా వెరైటీస్ అండి. రిచ్ పొల్ ఐటమ్ కానీ, మంగళగిరి పొట్టులోనే లైట్ వెయిట్లో కానీ, అట్లా వెరైటీ వెరైటీగా డిజిటల్ ప్రింట్లో మంచి పొట్టులోనే తయారు చేపిస్తాము. సిబోరి ప్రింట్లో పొట్టు ఐటెంలోనే మా పొట్టు శారీస్ మొగ్గ మీద నేర్పించిన దానికి డిజిటల్ ప్రింట్లు, పొట్టు సిబోరి ప్రింట్లు అవన్నీ తయారు చేపిస్తుంటామండి. అవి కాకోకుండా బుటా వెరైటీ కానీ, గడి చెక్కు కానీ, ఏదైనా సరే అన్ని వెరైటీస్ కూడా చాలా పెద్ద పెద్ద వెరైటీస్, మంచి వెరైటీసు, బాగా చక్కని ఐటమ్స్, మంచి డిజైన్స్ చేయటంలో మనం చాలా చక్కగా కస్టమర్లకు అందిస్తున్నామండి. ఈరోజు వచ్చేసరికల్లా మనం పైతాని ప్రింట్లు కానీ, మన పొట్టులో, మన మంగళగిరి పొట్టులోనే మనం మన మగ్గం మీద తయారైన ఐటాన్ని మనం తయారు చేపించేసేసి పైతాని పొట్టులో, పైతాని ప్రింట్లు అట్లా తయారు చేపించేస్తున్నామండి. ఇది ఒక వెరైటీ వస్తుందండి మనకి. మన VVR Handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది, బోసుబొమ్మ సెంటర్ అండి. మా అడ్రస్ కావాలనుకున్నట్టయితే గూగుల్లో మీరు కొట్టినట్టయితే చూస్తే మా అడ్రస్ వచ్చేస్తుంది. లేకుంటే స్క్రీన్ మీద నెంబర్ మీద మీరు ఫోన్ చేసి వివరం అడిగినట్లయితే మేము అడ్రస్ కూడా చెప్పగలుగుతాము. మరి హోల్సేల్గా కూడా ఎక్కువగా మేము వచ్చేసరికల్లా మొగ్గాలు లేపించే వాళ్ళం కాబట్టి హోల్సేల్ ప్రైజ్లే ఇస్తుంటాము. హోల్సేల్గా వచ్చేసరికల్లా మేము ఎక్కువగా సరుకు మార్కెట్లో అందిస్తుంటాము. అట్లాగే మన దగ్గరకు వచ్చిన కస్టమర్కి కానీ, మనకు ఆన్లైన్లో బుక్ చేసుకునే కస్టమర్లకు కానీ ఎవరికైనా సరే హోల్సేల్ ప్రైజ్లోనే మనం రేట్లు అట్లా అందిస్తున్నాం.
ఫస్ట్ నుంచి ఇది చూడండి, ఇది ఒక వెరైటీ అండి. మన సంక్రాంతి పండగకి, మనకి ఈ ఫెస్టివల్కి, పెద్ద పండగకి చాలా వెరైటీస్, కొత్త వెరైటీస్ పొట్టు శారీస్ తయారు చేసామండి మేము. వాటిలో ఇది ఒక వెరైటీ అండి. ఇది వచ్చేకల్లా స్ట్రైప్ లాగా ఇలా వస్తుందండి. చాలా బాగా నడుస్తుంది మార్కెట్ ఇప్పుడు మనకి ఇది ఐటము. ఈ ఐటెంలోనే దాదాపు ఐదారు డిజైన్లు తయారు చేయించామండి. ఈ మూలలోనే ఐదారు డిజైన్లు అనమాట. చెక్కు కానీ, పెద్ద బుట్ట కానీ, చిన్న బుట్ట కానీ, అట్లా వెరైటీ వెరైటీ. ఇది చూడండి బాటిల్ గ్రీన్, ఇది చూడండి రాణి కలర్, ఎంత అందంగా ఉందో చూడండి. శారీ కట్టుకున్నా కూడా చాలా లుక్ బాగా వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందల రూపాయలండి మన దగ్గర. వీటిలో ఐదారు డిజైన్లు ఉన్నాయండి. ఈ ఐదారు డిజైన్లు కూడా నాలుగు నాలుగు వేల ఐదు వందల రూపాయలకే మనం అందిస్తామండి. క్వాలిటీ వచ్చేసరికల్లా చాలా చక్కటి డిజైన్లు వస్తాయి వీటిలో మనకి. చూపిస్తా చూడండి ప్రతి శారీ కూడా చూడండి. ఇది ఒక బుట్ట వస్తుంది దీంట్లోనే. ఇదేమన్నా స్ట్రైప్ లాగా వచ్చేసేసి మనకి సన్న బుట్ట వస్తుంది, ఇదేమన్నా పెద్ద బుట్ట వస్తుంది అనమాట. బార్డర్ కూడా చూడండి ఎంత చక్కటి బార్డర్ తీసామో మనం, పైతాని వచ్చేట్టుగా, మళ్ళా వచ్చేసరికల్లా మనకి ఈ డైమండ్స్ వచ్చేట్టుగా బార్డర్లో తయారు చేసామండి. ఇది చూడండి వీటిలో కలర్స్ అన్నాం కదండి, పెద్ద పెద్ద బుట్టాల్లో కూడా వస్తుంది మనకి. బార్డర్ కూడా పెద్ద బార్డర్ కాదు, చిన్న బార్డర్ కాదు, మీడియం బార్డర్లో కావాలని మన వాళ్ళు అడుగుతున్నారు అని చెప్పేసి కస్టమర్లు వాటిలో కూడా తయారు చేసామండి. వీటిలో వచ్చేసరికల్లా చూడండి కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్లో ఇస్తుంటాం మనం. చూడండి ఇలా లైట్ లవెండర్ వంగపూ వంగపూ కలర్ అంటామండి దీనికి మనం. స్మిత కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా లైట్ ఆనంద పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా ఎల్లో వస్తుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లు ఇస్తుంటామండి. దానిలోనే వచ్చేసరికల్లా ఇది ఒకటి గడి చెక్కు లాగా ఇస్తామండి. చాలా బాగా ఉంటుంది అనమాట కట్టుకుంటే మాత్రం ఈ లుక్ చాలా బాగా వస్తుంది. ఇలా గడి చెక్కు వచ్చేసేసి చూడండి ఐదు లైన్స్ ఇటు ఐదు లైన్స్ ఇటు వేసాము. ఇది వర్క్ కూడా పెచ్చు, జరీ కూడా పెచ్చు పట్టుద్ది దీనికి. వర్కరు తీసుకుంటాడు, జరీ ఎక్కువ పట్టుద్ది దీని మీద దీనికి. అయినా కూడా అదే కాస్ట్కి ఇద్దాం మనం ఈ ఫెస్టివల్ సందర్భంగా అని చెప్పేసి వీటిలో కలర్స్ అన్నీ కూడా మనం చాలా ఉంటాయి మన దగ్గర. ఏ చీర అయినా సరే నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి మన దగ్గర. వీటిలో కలర్స్ చూడండి ఎంత డిఫరెంట్ కలర్స్లో తయారు చేసామో మనం. మంచి మంచి కలర్స్ అన్నమాట. లైట్ అరిటాకు పచ్చ అనమాట, చాలా బాగా ఉంటుంది కలరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా మనకి ఇట్లా వస్తుంది, గ్రే కలర్ పెట్టామన్నమాట. డిఫరెంట్ కలర్స్ చూడండి, ఇలాంటి కలర్స్ మనం ఎక్కడ చూసి ఉండకపోవచ్చు నేను అనుకుంటున్నాను ఆ మాట. వచ్చేసరికల్లా అంత డిఫరెంట్ వెరైటీగా మనం తయారు చేస్తానికి కారణం ఏంటంటే మనమే ప్రొడక్షన్దారులం కాబట్టి మనమే ఆ డిఫరెంట్ కాంబినేషన్లో మనం పొట్టు ఇచ్చి మొగ్గం వాళ్ళకి ఇది ఇలా వేయండి, ఇది ఇలా వేయండి అని చెప్పేసి మేమే చెప్పి చెప్పిస్తాం కాబట్టి ఆ కలర్ నేను తీయగలుగుతాను నేను. అదే ఎక్కడి నుంచి అని వచ్చిందనుకోండి శారీ, ఆ ఉన్న శారీ మనం కొనుక్కోవాల్సి వచ్చుద్ది. అట్లా ట్రేడర్స్ కాదు మనం, తయారీదారులం కాబట్టి మనం మ్యాచింగ్లు మనం చక్కగా చేసుకుని మరీ ఇవ్వగలుగుతాం అన్నమాట. ఇది చూడండి లైట్ ఆనంద బ్లూకి సంపంగి కలర్ పళ్ళు బ్లౌజు, అట్లా డిఫరెంట్ అనమాట. మనం ఎంతవరకు చూసి ఉండకపోవచ్చు. బ్లూకి వచ్చేసరికల్లా మనకి ఎరుపు కానీ పచ్చ కానీ వస్తుంది. అట్లా కాకోకుండా డిఫరెంట్ డిఫరెంట్ చూపించాలి కదండి వెరైటీకి మనం ఎప్పటికప్పుడు, అట్లా అని చెప్పేసి డిఫరెంట్లో చూపిస్తున్నాం అనమాట. ఇది ఆరెంజ్, ఇట్లా సన్న బుటాల్లో కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ వెరైటీ అంతా కూడా ఇప్పుడు చూపించిన వెరైటీ అంతా కూడా మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి కొరియర్ కూడా మనం ఫ్రీగా ఇచ్చేసేసామండి. వీటిలో కలర్స్ నచ్చిన ఏమైనా ఉండైతే మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి, ఎమ్మటే ఆ శారీని మాత్రమే మీకు కొరియర్ చేసి పంపిస్తాము. వీటిలో ఐదు పది కావాలన్నా కూడా మీరు పొట్టు చీరలు తీసుకున్నామండి. మనకు మ్యారేజెస్ కూడా ఎమ్మటే ఉన్నాయి మనకి. ఆ మ్యారేజెస్ కావాలండి అన్నట్టయితే ఒక ధర కూడా మేము ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎక్కువ చీరలు తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ కూడా అని చెప్పేసి నేను అంటున్నాను కాబట్టి అట్లా కూడా చేయగలుగుతాం అనమాట. చూడండి బార్డర్ కూడా ఎట్లా తీసాము మనం, చక్కటి బార్డర్ అనమాట. ఇది మ్యాంగోలు వచ్చేసేసి బుట్టా కూడా మ్యాంగో, డైమండ్ మ్యాంగో ఇట్లా కలిసి వచ్చింది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఎక్కడా దొరకపోవచ్చు అని అనుకుంటున్నాం మేము. మనం తయారు చేసాం కాబట్టి మనకి బాగా ఉంటుంది, ఎదుటి వాళ్ళకి కూడా బాగుండేట్టుగానే మనం ఇస్తాం అన్నమాట క్వాలిటీని ఎప్పటికప్పుడు. చూడండి ఎలా ఉందో సంపింగ్ కలర్కి గ్రీను, ఇట్లా వెరైటీ కాంబినేషన్స్ అనమాట అన్ని దీంట్లో. ఈ వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి four thousand five hundred rupees వస్తుందండి. మన V V R handlooms old Mangalagiri main రోడ్లోనే ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి ఎవరు అడిగినట్లయితే మా షాప్ అడ్రస్ కూడా చెప్పగలుగుతాను అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది మొత్తం మనం వచ్చేసరికల్లా మొగ్గం మీద ప్యూర్ పొట్టుతోటి తయారు చేసిన వెరైటీస్ మాత్రం ఈ రోజు నేను చూపిస్తానండి ఈ వీడియోలో. మనం వచ్చేసరికల్లా చూడండి స్మూత్గా ఉంటుంది, చాలా బాగా మంచి కలరు మనకు వచ్చేసరికల్లా చూడండి. బార్డర్ కూడా మీడియం బార్డర్ ఇచ్చేసి పైన టెంపుల్ బార్డర్ వచ్చేటి చేసామండి. అంటే డాబీ వర్క్ ఇక్కడ దాకా వస్తుంది అనమాట వర్కర్కి. మళ్ళీ బొటా ఐటమ్ అనమాట ఇది మొత్తం శారీ. పొల్లు వచ్చేసరికల్లా చూడండి వైలెట్ కలర్లోనే మనం ఇట్లా జాకెట్ పొల్లులాగా తయారు చేయించామండి. దీంట్లో మనం బ్లౌజ్ కూడా అట్లాగే వైలెట్ కలర్లోనే వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట బ్లౌజ్ కూడా. ఈ శారీ చాలా బాగా ఉంటుందండి మనకి, మంచి బుట్టాలు, మంచి కాంబినేషను, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ప్యూర్ పొట్టుతోటి తయారు చేసిన వెరైటీ అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది పొట్ట కాదని చెప్పేసి అనుమానించాల్సిన పని లేదు, ఎందుకంటే మనం సొంతంగా ప్రొడక్షన్ చేసుకుంటాం కాబట్టి వెరైటీని చక్కగా మనం తయారు చేపించేసేసి కస్టమర్కి అందిస్తేనే మళ్ళీ మాకు రిపీట్ కస్టమర్ రావడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి మేము జాగ్రత్తగా ప్రతి శారీని కూడా మంచి డిజైన్ తోటి చేసి మరీ ఇస్తుంటాం. కస్టమర్ల రిపీట్ కస్టమర్లు వస్తున్నారు కాబట్టి మేము ఎక్కువగా రన్ చేయగలుగుతున్నామండి మార్కెట్లో. మేము రిపీట్ కస్టమర్ రావడానికి కారణం ఏంటంటే మనం ఇచ్చిన క్వాలిటీ బాగా ఉంటుంది కాబట్టి. ఇది చూడండి ఎలా ఉంటుందో, ప్రతి శారీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. వీటి కాస్ట్ వచ్చేసరికి మనం ఇప్పుడు నేను చూపించే ఐటాలు మొత్తము ఆరు వేలన్నర అట్లా వస్తాయండి. ఆరు నుంచి ఎనిమిది వేల వరకు చూపిస్తాను నేను ఐటెంలో. మనం వచ్చేసరికల్లా ఇందాక చూపించింది నాలుగు వేల ఐదు వందలు అని చెప్పాను కదండి, ఇది వచ్చేసరికల్లా ఆరు వేలన్నర అట్లా పడుతుందండి ప్రైస్ వచ్చేసరికల్లా. వీటిలో అన్ని కలర్స్ చాలా బాగా వస్తాయండి. పొట్టు శారీస్ అనమాట. మన వీడియోల్లో కానీ మ్యారేజెస్కి కానీ చాలా బాగా ఉండేట్టుగా అట్లా కలర్ మ్యాచింగ్లు బాగా చక్కటి మ్యాచింగ్లు చేస్తాం మనం. ఇది చూడండి కలర్ ఎంత బాగా ఉందో మనకి. చూడండి లైట్ వంగపువ్వు, అన్ని కలర్స్ కూడా ఈ కలర్ బాగుంది ఆ కలర్ బాగాలేదని అనుకోవటానికి వీల్లేదండి. ఎందుకంటే అన్ని కలర్స్ బాగుండేట్టుగానే మనం దాన్ని మ్యాచింగ్ చేసి మరీ ఇస్తాం అనమాట కస్టమర్లకి. ఈ కలర్ కూడా చాలా అరుదుగా వచ్చే కలర్ అండి, రేయర్ కలర్ అంటాం మనం దాన్ని కూడా.
ఇది చూడండి మెజెంటా కలర్ ఎంత బాగా ఉందో మనకి, వంగపువ్వు అనమాట, నిండు వంగపువ్వు కలర్, గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా బాగా వచ్చింది అనమాట. కలర్ కూడా కట్టుకుంటే మంచి హైలైట్గా ఉండేట్టుగా తయారు చేపిస్తాం ప్రతి శారీని కూడా మనం. ఈ ఫెస్టివల్కి మనం చక్కటి డిజైన్లు చక్కటి శారీస్ తయారు చేసామండి. వీటిలో కావాల్సిన వాళ్ళు ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు పంపినట్లయితే మేము ఈ ఐటాన్ని మనం ఏమంటే మీకు పంపించగలుగుతాం కొరియర్ చేసి. చూడండి డార్క్ గ్రీన్ చాలా బాగా ఉంటుంది. ఇది చూడండి లైట్ పచ్చ, లైట్ పచ్చకి మెజెంటా కలర్ పళ్ళు బ్లౌజ్ చేసామన్నమాట. దీని వర్కే డిఫరెంట్ వర్క్ అండి. ఇక్కడ బుటా తీసాము మనం చూడండి, ఇట్లా వర్క్ టెంపుల్ బార్డర్కి కూడా వర్క్ చేసాము, మళ్ళీ ఇక్కడ జరీ బార్డర్ ఇచ్చాము, అట్లా రిచ్ పళ్ళు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఇస్తామని చెప్పాను కదండి. ఎప్పటికప్పుడు డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట మన దగ్గర. చూడండి ఎలాంటి కలర్స్ ఇచ్చామో మనం. షర్ట్ కూడా చాలా మంచి షర్ట్ వస్తుందండి, అంటే కలర్ షర్ట్ బాగా ఉంటుందని. చూడండి చిలక పచ్చ రాణి, ఎప్పుడు వచ్చే కలర్ అయినా కూడా బాగా ఉండే కలర్ అన్నమాట.
Bottle green.
Bottle green అండి, డార్క్ బాటిల్ గ్రీన్కి రాణి పళ్ళు బ్లౌజ్ ఇస్తాం. చూడండి ఎంత బాగా ఉందో, చాలా చక్కటి డిజైన్లు అన్నమాట. ఇప్పుడు ఇచ్చే ఐటెంలో మొత్తం పొట్టు చీరలో ఈ ఫెస్టివల్కి చాలామంది మన కస్టమర్లు చాలా చక్కగా తీసుకుంటున్నారండి. కస్టమర్లు కూడా చాలా బాగుందని చెప్పేసి చెప్పడంతో మాకు కూడా ఆనందంగా ఉంటుంది. ఐటెం చాలా మంచి చక్కటి డిజైన్ ఇస్తాను, ఒక రేంజ్ కూడా చాలా అనుకూలమైన రేంజ్లోనే ఇస్తాను అన్నమాట మేము. ఫుల్ రెడ్ అండి, ఇది మిర్చి రెడ్ అంటాం కదండి మనం, ఆ మిర్చి రెడ్లో ఇది. హాయ్ అండి, ఇది మనకు వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్ వస్తుందండి మన దగ్గర. ఇది మనకు ప్యూర్ పొట్టులోనే సన్న బుట్ట వచ్చేట్టుగా తయారు చేస్తామండి. ఈ వెరైటీ మనకు వచ్చేసరికల్లా చూడండి ఇది ఎలా ఉంటుందో. మనకు వచ్చేసరికల్లా సన్న బుట్ట ఒకటేమన్నా లైన్ ఏమన్నా సిల్వర్ బుట్ట, ఒక లైన్ ఏమన్నా గోల్డ్ బుట్ట, సన్న స్ట్రైప్గా జరీ గీర్లు ఇస్తామండి ఇట్లా మనము. బార్డర్ కూడా చాలా పెద్ద పెద్ద బార్డరే వస్తుందండి మనకి. ఈ మంచి రాణి కలర్ అండి. వీటిల్లో వీటిలో దగ్గర పది పదిహేను కలర్స్ వస్తాయండి మన దగ్గర. పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి మంచి ఎల్లో కలర్ ఇచ్చామన్నమాట, రాణి నిండు రాణికి మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందన్నమాట. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఫైవ్ థౌజండ్ రూపీస్కి మనం వీటిలో కలర్ కలర్స్ అన్నీ వస్తాయండి. మనం కలర్స్ చూపిస్తాను చూడండి ఎట్లా ఉంటాయో. మంచి కాఫీ కలర్కి సంపంగి కలర్ పళ్ళు బ్లౌ సంపంగి కలర్ బాడీ వస్తుందండి. శారీ మొత్తం కాఫీ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి. ఇది చూడండి డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్లోనే డార్క్ గ్రీన్ అంటాం కదండి, వాటి ఆ కలర్ అండి ఇది వచ్చేసరికల్లా. చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగా ఉంటాయి. మంచి బుట్టా వెరైటీస్ అనమాట. సన్న బుట్ట వస్తుంది, పెద్ద బుట్ట కాదు అనుకున్న అమ్మకి మనకి సన్న బుట్ట కూడా చక్కగా సెట్ అవుతుందండి. శారీలో కూడా చూడండి క్రీమ్ కలర్లో ఈ సన్న బుట్ట ఎంత బాగా ఉందో చూస్తానికి నైస్గా ఉంటుంది అనమాట. ఎక్కువ అట్రాక్షన్ కనపడుకోకుండా నైస్ అట్రాక్షన్గా ఉండేట్టుగా ఉంటుంది అనమాట. దీంట్లో ఈ కలర్లో వచ్చేసరికల్లా మనకి డార్క్లో ఒక రకంగా లైట్లో ఒక రకంగా ఉంటుందని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమేనండి. ఇది మంచి గ్రే కలర్ అనమాట. గ్రే కలర్ చూడండి ఎంత బాగా ఉందో. దీంట్లో బుట్ట ఇచ్చేసేసి సన్న బుట్ట అనమాట, జల్లు బుట్ట అని కూడా అంటున్నాం కొత్తగా మనం ఇప్పుడు వచ్చేసరికల్లా. బార్డర్స్ చాలా బాగా ఉంటాయి, కలర్ మ్యాచింగ్ బాగా ఉంటుంది.
వెరైటీ కూడా చాలా చక్కగా నడుస్తుందండి ఇప్పుడు మార్కెట్లో మనకి ఈ వెరైటీ కూడా. ఇది చూడండి, ఇదేమన్నా డాబ్ గ్రీన్ ఆకుపచ్చ అండి. ఇది ఇదేమన్నా బ్యాటరీ గ్రీన్ అనమాట. చాలా బాగా ఉంటుంది అనమాట. దీంట్లో మెజెంటా కలర్ అని, వంగపూ కలర్ అని, violet colour, Anand blue colour, అట్లా చాలా కలర్స్ వస్తాయండి వీటిలో వచ్చేసరికల్లా. ఇది చూడండి, లైట్ అరిటాకు పచ్చ వస్తుంది అనమాట. సీ గ్రీన్ అంటాం మనం దాన్ని. ఇట్లా కొన్ని కలర్స్ మాత్రమే నేను చూపిస్తున్నానండి వీడియోలో. వీటిలో చాలా కలర్స్ వస్తాయి ఇంకా మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఆనంద్ బ్లూ, నెమలకంఠం కలరు, చాలా బాగా ఉంటాయి అన్నమాట. కలర్స్ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకోకుండా మంచి మంచి కలర్స్ ఇస్తాం మనం. వీటిలో చూడండి ఇట్లా వస్తుంది అనమాట. బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్గా కూడా ఇచ్చాం. ఒక్కొక్క అమ్మకి ఒక్కొక్క బార్డర్ నచ్చుతుందనే ఆలోచనతోటి మంచి డిఫరెంట్ బార్డర్, డిఫరెంట్ కా డిఫరెంట్ కాంబినేషన్లో కూడా ఇచ్చాం అనమాట. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తుందండి. ఐదు వేల రూపాయలు వస్తుంది అనమాట ఈ కాస్ట్ వచ్చేసరికల్లా మనకి. ఇట్లా కలర్స్ చాలా చూపించాను కదండి, ఇంకా కలర్స్ చాలా వస్తాయి మా దగ్గర. ఎప్పటికప్పుడు న్యూ మోడలు, కొత్త వెరైటీలు, మంచి కలర్ కాంబినేషన్స్ మన వివిఆర్ హ్యాండ్లూమ్స్లో దొరుకుతాయండి. ప్రతి వాళ్ళు కూడా వచ్చి మరీ పర్చేజ్ చేసుకుంటున్నారు ఎక్కువ పర్సెంట్ మనకు దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం. చూడండి ఆనంద్, ఇట్లా చాలా బాగా వస్తాయి అన్నమాట ఐటము. వచ్చేసరికల్లా ఇది చూడండి ఎలా ఉంటుందో, చాలా మంచి బుటా ఐటమ్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. గడి చెక్కు plus temple border, zari border, దాంట్లో గడి చెక్కులో కూడా మనకి బోటా బుటా వచ్చేట్టుగా చేసామండి ఈ ఐటాన్ని మనం. రిచ్ పళ్ళు వస్తుంది మళ్ళీ. ఇది మ్యారేజ్ సీజన్ కానీ, ఈ సంక్రాంతి మన పొంగల్ కా కానీ ఈ ఫెస్టివల్కి మనం చక్కటి శారీ కట్టాలనుకుంటే ఇలాంటి డిజైన్ చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు చూపించిన డిజైన్లు అన్నిటికంటే కూడా ఇది కొద్దిగా హైలైట్గా ఉండే డిజైన్ అండి మనకు వచ్చేసరికల్లా. చూడండి బుట్టాలు కూడా చాలా చక్కటి బుట్టాలు వస్తాయి అన్నమాట. ఇట్లా మీకు వీటిలో కలర్స్ వస్తాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. నేను ఇందాక చెప్పాను కదండి ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు చూపిస్తానని చెప్పేసి, వాటిలో భాగమే ఇది కూడా అండి. వీటిలో కలర్స్ వస్తాయి అన్నమాట. ఇది బాగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఇట్లా కలర్స్ చూడండి, మంచి మంచి కాంబినేషన్స్ అన్నమాట. మంచి రాయల్ బ్లూకి రాణి పళ్ళు బ్లౌజ్ వస్తుంది, మంచి గోల్డ్ కలర్కి వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్లో మనం ఇస్తుంటాం అన్నమాట. వీటిలో వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుందండి. బుట్టా బుట్టా కూడా చూడండి వెరైటీగా ఇచ్చాం మనం. టెంపుల్ కూడా చూడండి ఎంత పెద్ద టెంపుల్ వచ్చిందో దీంట్లో వచ్చేసరికల్లా. ఇదంతా డాబీ వర్క్ అండి, మనకి మొగ్గ మీద తయారైన డాబీ వర్క్ తోటి వచ్చే ఐటమ్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. మనకి దీంట్లో కష్టం ఉంటుంది, ఎందుకంటే శారీ తయారు చేయాలంటేనే వర్కర్కి మనం ఎక్కువగా మజూరి కూడా ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. చూడండి మంచి టమాటా కలర్ కాంబినేషన్లో వచ్చింది, రాణి టమాటా మిక్స్ కలర్ అనమాట. ఆనంద్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా ఆనంద్ బ్లూ వస్తుంది అనమాట. టెంపుల్ కూడా చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, బుట్టా చూడండి ఇట్లా మంచి వెరైటీ అనమాట. వీటి కాస్ట్ కూడా వచ్చేసరికల్లా ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. చాలా బాగా ఉంటుంది. వీటిలో కలర్స్ వచ్చేసరికల్లా మంచి కాంబినేషన్స్ ఇస్తాం అనమాట మనం. చూడండి వీటిలో బ్లాక్, ప్యూర్ బ్లాక్ కావాలనుకునే వాళ్ళకి చక్కగా బాగా ఉంటుందన్నమాట. వీటిలో కూడా కలర్స్ వచ్చేసరికల్లా ఇది చూడండి, ఈ కలర్ కూడా ఎంత బాగా ఉందో, మంచి grey colour, light grey colour అనమాట. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది అనమాట. మనం వచ్చేసరికల్లా ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఆ రేంజ్లోకి వస్తాయండి ఐటమ్ అంతా మనకి. చాలా బాగా ఉండే కలర్స్ అనమాట. చూడండి, వసంత కలర్ అంటామండి మనం, రేర్ కలర్ అనమాట వసంత కలర్. ఇది మనం వచ్చేసరికల్లా కెమికల్ కూడా ఈ రోజు దొరికే పరిస్థితి లేదు ఈ వసంత కలర్కి. అయినా కూడా మనం తెప్పించి మరి కాస్ట్ ఎక్కువైనా కూడా ఈ కలర్ కూడా కలపాలి, కస్టమర్కి కావాలి అని చెప్పేసి ఆలోచనతో మేము ఇది కూడా మేము ఇస్తున్నామండి. చాలా బాగుంటుంది అనమాట వాటిలో కలర్స్ అనమాట. చూడండి, సన్న బుట్టాలో వచ్చింది వెరైటీ. సన్న బుట్టాలో కూడా చాలా బాగా వస్తుందండి. ఒక్కొక్క అమ్మకి సన్న బుట్ట కావాలండి నాకు, పెద్ద బుట్ట కాదు అని చెప్పేసి అన్నా కూడా మనం సన్న బుట్టాలో కూడా తయారు చేయించామండి వెరైటీని. ఒకటని కాదండి, మనం వెరైటీస్ చాలా దాదాపు యాభై అరవై డిజైన్లో మనం శారీస్ తయారు చేపిస్తాం అన్నమాట ఎప్పుడుగా ఎక్కువగా. పళ్ళు కూడా చూడండి, మంచి లుక్తో తయారవుద్ది అనమాట. ఇది మంచి పెసరపచ్చకి బ్లూ పళ్ళు బ్లౌజు కట్టుకుంటే చాలా బాగా ఉంటుందండి. రాణి గ్రీను, రా గ్రీన్కి బ్లూ ఇవన్నీ కామన్ అండి. మనకి ఎలాంటి కలర్స్ వచ్చేసరికల్లా మనం అరుదుగా వేస్తుంటాం అన్నమాట. కలర్ కాంబినేషన్ కావాలి, కొత్తగా వేయాలని ఆలోచనతో మేము చేసిన డిజైన్లు అండి ఇవన్నీ. చూడండి ఎలా ఉందో, మంచి కలర్, మంచి కాంబినేషన్ అనమాట. ఇది రన్నింగ్ కాంబినేషను, అందరి దగ్గర ఉండే కలర్సే అందరికీ నడిచే కలర్ అనమాట. ఇది ఎమ్మటే సేల్స్లోకి వెళ్ళే కలర్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా అంత వెరైటీగా వేస్తాం అనమాట. ఆ వెరైటీ కూడా చూడండి, సన్నబుట్ట అన్నాను కదండి, వీటిలో వచ్చేసరికల్లా వాటిలో ఇది ఒక కలర్ అండి. మనకి చాలా మంచి కలర్స్ అనమాట. మంచి డిఫరెంట్ డిఫరెంట్లో తయారవుతుంటాయి అన్నమాట వెరైటీ కూడా. చూడండి, గడి చెక్కులో ఇచ్చాం మనం. కొద్దిగా పెద్ద ఆ పెద్ద చెక్కులోనే కావాలని అనుకున్న అమ్మకు కూడా మంచి పెద్ద చెక్కులో కూడా ఇచ్చామండి వెరైటీ మనం. చూడండి ఎంత బాగా ఉందో, బార్డర్ చాలా నీట్గా ఉంటుంది, పళ్ళు బాగుంటుంది, శారీ మొత్తం గడి చెక్కు వస్తుంది. ఇది కూడా వచ్చేసరికి మనకి సెవెన్ నుంచి ఎయిట్ వరకు అట్లా వస్తాయండి. నేను చూపించే వెరైటీలో ప్రతి శారీ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా బాగా ఉంటుంది. ప్యూర్ పొట్టుతోటి మొగ్గం మీద తయారైన శారీస్నే వాడండి కస్టమర్లు, ఎందుకనంటే ఆ క్వాలిటీస్ మాత్రమే మీకు బాగా నా ఉంటుంటాయి. క్వాలిటీ నెంబర్ వన్గా మేము తయారు చేసిస్తుంటాం కాబట్టి మన్నిగ్గా ఉంటాయి. ప్రతి శారీ మన్నిగ్గా ఉంటుందని చెప్పడానికి మాది గ్యారంటీ అని కూడా చెప్తున్నానండి ఈ రోజున. చూడండి, మంచి కాఫీ కలర్కి ఎలా ఉందో బుట్ట, డాలర్ బుట్ట అలాగా మంచి బుట్ట ఇచ్చాం మనము. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. అంటే వర్కర్ పనితనంతో తయారు చేస్తేనే డా బార్డర్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా నీట్గా రావడానికి కారణం ఏంటంటే వర్క్లో పనితనం ఉండాలి ముందు వర్కరు. అంత పని వాళ్ళ చేత మనం పట్టుచీరలు తయారు చేపిస్తాం కాబట్టి మనం ఎమ్మటే కస్టమర్లకి నచ్చ చెబుతున్నాం మనం, క్వాలిటీ బాగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి షాప్లో పర్చేజ్ చేస్తున్నారండి. చూడండి ఎలాంటి వెరైటీస్ చూపిస్తున్నాం మనం.
చూడండి, రాణి కలర్కి సన్న చెక్ ఇచ్చేసి బుట్టా ఇచ్చాం. చాలా బాగుంటుంది అన్నమాట ఈ వెరైటీ కూడా. ఇవన్నీ మనకు వచ్చేసరికల్లా ఐదు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు నేను చూపిస్తున్నానని చెప్తున్నాను కదండి. అట్లా వాటిలోనే రకాలన్నమాట ఇవన్నీ మనకు వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది అన్నమాట డిజైన్, ఏ డిజైన్కి ఆ డిజైన్ ఎంత బాగా ఉంటాయి. ఈ కలర్ కూడా మంచి గ్రే కలర్ అండి. ఇది గ్రే కలర్కి లైట్ పింకు ఇట్లా బాగా ఉంటుంది అన్నమాట క్వాలిటీ కూడా. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట. మనకి సన్న డోరియాలాగా వచ్చేసేసి బార్డర్ కూడా చిన్న బార్డర్లో పెట్టేసి దాంట్లో బుట్టాలు వచ్చేది చేసామండి. పైన కూడా బుట్టాలు వస్తుంది అనమాట. ఇది కొత్త వెరైటీ కాంబినేషన్ ఇది కూడా దీంట్లో మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. మిక్స్ కలనేత దీంట్లో మనకు వచ్చేసరికల్లా. రెడ్కి వచ్చేసరికల్లా బ్లూ కలనేత ఇస్తామండి. అంత చాలా బాగా ఉంటుంది అనమాట వీటిలో కూడా మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగా ఉందో. పళ్ళు బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది మనకి, రెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట ఇట్లా. వీటి కాస్ట్ అంతా మనకి ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు నేను చూపిస్తున్నానండి. వీటిలో వచ్చేసరికల్లా ఏ శారీ కావాలన్నా కూడా వివరంగా అడిగినట్లయితే నేను మీకు వివరంగా చెప్పగలుగుతాము, దాని ప్రైస్ మీకు వివరంగా చేయగలుగుతాము. ప్రతి శారీ కూడా మా దగ్గర తీసుకున్నది క్వాలిటీ బాగా ఉంటుందండి. క్వాలిటీ బాగుండేదానికి ముందు మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. చూడండి, ఇందాక మనం కాఫీ కలర్లో చూపించిన దాంట్లో ఇది బ్లూ కలర్ అండి. బార్డర్ కానీ అది పనితనం అన్నాను కదండి నేను, వర్కర్ పనితనం అంత నీట్గా ఉంటుంది అనమాట. మా దగ్గర వర్కర్ కూడా పనితనంగా తయారు చేస్తారండి. దానికి ఈ శారీసే మనకి ఉదాహరణ. అంత క్వాలిటీ తయారు చేపిస్తాను అనమాట నేను. ఇది ఒక వెరైటీ అండి, కొత్త కాంబినేషను, చాలా బాగా ఉంటుంది వీటిల్లో మనకు వచ్చేసరికల్లా. పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, ముళ్ళగోరింటి కలర్ వస్తుంది మనకి, ఇలా వస్తుంది అనమాట శారీ. సెవెన్ థౌజండ్ అట్లా పడుతుందండి ఈ వెరైటీస్ కూడా. అయినా కూడా చాలా బాగుంటుంది. పొట్టు ఐటమ్ అనమాట, ప్యూర్ పొట్టు ఐటమ్తో మనం తయారు చేయించి హ్యాండ్లూమ్ మగ్గం మీద తయారు చేసిన వెరైటీస్ అండి. ఫస్ట్ మీరు అది చూసుకోండి, అట్లా చూస్తేనే మీరు నా దగ్గర కొనగలుగుతారు ఐటాన్ని. అయితే గ్యారంటీ చెప్పానంటే అది గ్యారంటీ ఉన్నట్లు లెక్కేనండి. క్వాలిటీ ఎన్నాళ్ళు కట్టినా కూడా అది అలాగే ఉండాలి. చూడండి కాంబినేషన్స్ ఎలాంటి మంచి కాంబినేషన్స్ ఉన్నాయో మన దగ్గర వచ్చేసరికల్లా. సూపర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట అన్నీ, ఒకదాని మించింది ఒకటండి. ఇది చూడండి, ఇదొక వెరైటీ. బార్డర్లో ఎంబోజ్ వర్క్ ఇచ్చాం, పైన బుట్ట పెద్ద బుట్ట ఇచ్చాము, పైన మళ్ళీ చిన్న బుట్టాలు ఇచ్చాము అనమాట. ఇది చూడండి వర్క్ మనం ఎంత పనితనంగా చేయించాము, ఏ డిజైన్లు చేసాము మనం దీంట్లో, మనం ఎంత కాస్ట్ చెబుతున్నాము, ఈ వర్క్కి ఎంత కాస్ట్ పెట్టవచ్చు అని చెప్పేసి ప్రతి కస్టమర్కి ఈరోజు తెలుసండి. ప్రతి శారీకి కూడా ఇది ఇలా ఉంది కాబట్టి మనం ఇది ఇలా ఉంటుంది కరెక్టే అని చెప్పేసి ఆలోచన చేసుకుని మరీ తీసుకుంటున్నారండి కస్టమర్ కూడా. అందుకని మేము వర్క్ వివరంగా చెప్తానన్నమాట నేను. ఇది ఎలా ఉంటుందమ్మా, ఇది ఎలా ఉంటుంది క్వాలిటీ, దీని ప్రైస్ ఎంత అని చెప్పేసి.
ఇది చూడండి, గ్యాప్ బార్డర్ కొద్దిగా అనుకూలంగా కావాలనే అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందలు మాత్రమే. వీటిల్లో వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి సిక్స్ థౌజండ్ అట్లా పడుతుందండి. అంటే వర్క్ను బట్టి ఇది బార్డర్ ఇచ్చాము, మధ్యలో మీడియం బార్డర్ లాగా ఇచ్చాము, దీనికి పెద్ద బార్డర్ మీడియంగా పెద్దది ఇచ్చాము, పైన వర్క్ ఇచ్చాము. ఇది డాబీ మీద మొగ్గ మీద వచ్చే వర్క్ అండి. ఇది వర్క్లో కూడా మళ్ళీ బుట్టా ఉంది కనిపిస్తుంది చూడండి. అంత వర్క్ ఉంది కాబట్టి దానికి కూలి ఎక్కువ ఇస్తాము, జరీ ఎక్కువ పట్టుద్ది కాబట్టి మనకు కొద్దిగా కాస్ట్ పెరుగుతుంది. ఇది నాలుగు వేలన్నరే చెప్పాను, ఇది ఆరు వేలు ఎందుకు చెప్పామంటే దానికి వర్కర్కి ఇవ్వాలి మనం, ప్లస్ మనకి జరీ అట్లా పడుతుంది అనమాట. డిజైన్ డిజైన్లు అనమాట వాటిల్లో. ఇది చూడండి, వీటిలో కలర్ ఇది కూడా పొట్లో చాలా వెరైటీస్ అండి మన దగ్గర. ఇది చూడండి, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చూపించిన వెరైటీ అన్నీ కూడా ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు చూపిస్తున్నానండి. ఏ శారీ అయినా సరే మీకు కావాల్సింది ఏమైనా డిజైన్ ఉంటే నచ్చి నచ్చిందని మీరు చూడండి, ఆ వెరైటీ నాకు అడగండి, నేను వివరంగా చెప్పగలుగుతాము. ఈ ప్రైజ్ మంచి బెస్ట్ ప్రైజ్లు ఇస్తాను, మంచి క్వాలిటీ ఇస్తాను. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఎన్నుకోండి. మీరు మీరు కోరిన కలర్ నేను పంపించగలుగుతాం మేము. ఇది చూడండి, మంచి పీచ్ కలర్ బుట్ట ఇచ్చాము, సన్న బుట్ట ఇచ్చాము. చూడండి, డార్క్లో బుట్ట ఎట్లా కనిపిస్తుందో, పీచ్ కలర్లో కూడా క్లాస్గా కనిపిస్తుంది అనమాట. ఒక్కొక్క అమ్మకు ఒక్కొక్కటి నచ్చుద్ది, ఏ అమ్మకి ఏది కావాలంటే అది మనం ఇవ్వగలుగుతాం అనమాట. దీంట్లో మనకు వచ్చేసరికల్లా చూడండి, మంచి క్రీమ్ కలర్ వీటిల్లోనే. ఎప్పటికప్పుడు ఈ వెరైటీస్ మూడు నాలుగు కలర్స్ మాత్రమే ఉంటాయండి. ఎందుకంటే రకానికి రెండు మొగ్గాలు, కొన్ని ఐటమ్స్ ఉన్నాయంటే రెండు మొగ్గాలే పెడతాము, దాంట్లో వస్తుంటాయి వెళ్తుంటాయి అన్నమాట మనకి. అందులో సీజన్ బాగా ఉండేసరికల్లా ఐటమ్ బాగా నడుస్తుంది. మన వరకు ఏది కావాలంటే అది కస్టమర్కి ఇస్తానికి కూడా మా దగ్గర కూడా ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే స్టాక్ ఎక్కువ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఐటమ్ ఎక్కువ చూపించగలుగుతాను, క్వాలిటీ మంచిగా ఇవ్వగలుగుతాను. మీరేమైనా మా షాప్కి రాదలుచుకుంటే మనది ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. V V R handlooms, old Mangalagiri Bose bomma center అని చెప్పేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ మీరు కాల్ చేసి అడిగినా కూడా నేను ఎవరిగా చెప్పగలుగుతాను. మా దగ్గరికి దగ్గర విజయవాడ, గుంటూరు, మన దగ్గర దగ్గరగా ఒక వంద రెండు వందల కిలోమీటర్ల దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా రాగలిగితే కారు వేసుకొని వచ్చినా కూడా కార్ పార్కింగ్ సౌకర్యం ఉంటుంది, బండి పార్కింగ్ సౌకర్యం ఉంటుంది. ఫోర్ వీలర్స్ తీసుకొచ్చారనుకోండి, పది కార్లైనా సరే నా దగ్గర పార్కింగ్ ఉందండి. మన దగ్గర మన రోడ్డు అంత విశాలమైన రోడ్లో ఉంటుంది మన షాప్ కూడా, చాలా బాగుంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. చక్కగా కూర్చొని మీరు చాలా వెరైటీస్ చూసుకోవచ్చండి మా షాప్లో. హాయ్ అండి, నమస్తే అండి. మనకి ఇది వచ్చేసరికల్లా మన వివిఆర్ హ్యాండ్లూమ్స్లోనే మన షాప్లోనే మనకు వచ్చేసరికల్లా మన డిజి డిజిటల్ ప్రింట్ అండి. ఇది మనం ప్యూర్ పట్టు శారీని మనం తయారు చేయించి ఇలా డిజిటల్ ప్రింట్గా తయారు చేపిస్తామండి. ఇలా రాధాకృష్ణలో వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది మనకి పళ్ళు ఈ విధంగా వస్తుంది అనమాట. రాధాకృష్ణ మంచి ఫేమస్ కలర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. డిజైన్ కూడా మంచి ఫేమస్ అండి. చాలామంది ఈ కలర్ ఇలా కాంబినేషన్ కావాలండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి మేము ఇలా తయారు చేస్తున్నామండి వెరైటీని. వీటిలో కూడా మనకు వచ్చేసరికల్లా గోల్డ్ కానీ పింక్ కానీ అట్లా వెరైటీగా కాంబినేషన్లో తయారు చేపిస్తామండి. బ్లౌజ్ కూడా చూడండి ఎలా ఉంటుందో మన దగ్గర వచ్చేసరికల్లా.
బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. చూడండి, బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకోవసరంలా. మనకి ఇవాళ వర్క్ అనగానే మనకి లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడికి వెళ్ళేసరికల్లా వాళ్ళు ఏదో ఒక ధర మూడు వేలమ్మా, రెండు వేలమ్మా, నాలుగు వేలమ్మా అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అట్లా కూడా ఇబ్బంది పడకూడదు మన కస్టమర్లు అని చెప్పేసి ఆలోచనతోటి బ్లౌజ్కి కూడా వర్క్ చేపిస్తున్నామండి. డిజిటల్ ప్రింట్ అండి ఇది మనకి, ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా వీటి ప్రైస్ వచ్చేసరికల్లా ఈ ఫెస్టివల్ సందర్భంగా మనం ఫోర్ థౌజండ్ మాత్రమే పెట్టామండి. దీన్ని మనం ఫోర్ థౌజండ్కి ఫెస్టివల్ సందర్భంగా డిజిటల్ ప్రింట్ శారీ ఇద్దాము. దీంట్లో చిన్న చిన్న బార్డర్ కూడా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. చిన్న బార్డర్లో కూడా మంచి డిజైన్ వేపిస్తాం మనం. చూడండి ఎలాంటి డిజైన్ వేయించామో మనం. ఇది ఓపెన్ చేస్తే చాలా క్లాస్గా ఉంటుందండి మనకి. ఇది కూడా వచ్చేసరికల్లా టూ హండ్రెడ్ తగ్గించేసేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి మనం ఇస్తానికి పెట్టామండి. ఈ ఫెస్టివల్ వరకేనండి. ఇది కూడా ఈ వారం రోజులు మాత్రమే ఇవ్వగలుగుతాను నేను, ఎందుకంటే మాది హ్యాండ్లూమ్ మీద తయారు చేసిన డిజిటల్ పట్టు శారీ అండి ఇది. అదే వేరే వెరైటీ మీద తయారు చేశారనుకోండి మూడు వేలకు మూడు వేలన్నరకు ఇవ్వగలుగుతారు. నేను ఎందుకనంటే నాలుగు వేలన్నర శారీని ఒక ఐదు వందలు తగ్గించే పెట్టాను అనమాట. మంచి ఫెస్టివల్కి ఇద్దాం మనం కస్టమర్లకైనా ఆలోచనతోటి. చూడండి బార్డర్ బట్టే మీకు ఇది హ్యాండ్లూమ్ మగ్గం మీద తయారు చేసిన శారీకి డిజిటల్ ప్రింట్ వేశారని చెప్పేసి మీకు ఐడియా వచ్చేస్తుందండి. ఎందుకంటే కస్టమర్లు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. ఇది చూడండి, ఈ డిజైన్లోనే ఎల్లో చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఆ డిజైన్లోనే మనకి అదే డిజైన్లో ఎక్కువ వేపిస్తానికి కారణం ఏంటంటే అది ఎక్కువ అడుగుతున్నారండి ఆ కాంబినేషన్లో మనకు వచ్చేసరికల్లా. ఇది వచ్చేసరికల్లా మనకి లవెండర్ కలర్ అంటామండి మనం. ఇది చూడండి స్మాల్ బార్డర్లో ఎంత బాగా ఉందో, చిన్న వాళ్ళకైనా సరే ఈ కలర్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ డిజైన్ చాలా మంచి డిజైన్లు అనమాట. ఫోర్ థౌజండ్ మూడు వేల ఎనిమిది వందలు ఈ రెండు రేంజ్లోనే మనం ఇట్లా పెట్టామండి డిజిటల్ ప్రింట్ని వెరైటీ వెరైటీని. అదే కాంబినేషన్ అండి ఇది వచ్చేసరికల్లా. ఇది స్మాల్ బార్డరు, ఇది మీడియం బార్డరు అట్లా వస్తుంది అనమాట. ఇది చూడండి కొద్దిగా పెద్ద బార్డర్ ఇస్తాం. అట్లా వెరైటీ వెరైటీ అనమాట. మూడు కలర్స్లోనే మనం డిఫరెంట్ కాంబినేషన్లో చేసామండి. ఇది కూడా చూడండి ఇట్లా వస్తుంది. ఈ డిజైన్ ఉందంటే ఇది మంచి ఫేమస్ కలర్ అండి మనకు వచ్చేసరికల్లా. చాలా చక్కగా నడుస్తుంది అనమాట ఈ వెరైటీ కూడా. ఈ డిజిటల్ ప్రింట్లో ఈ మంచి కలర్స్ మంచి మంచి మ్యాచింగ్లు వేస్తామండి. మన దగ్గర వచ్చేసరికల్లా వీటిలో డిజిటల్లో ఎప్పుడు యాభై అరవై శారీస్ ఉంటాయండి. యాభై అరవై శారీస్ ఉన్నాయంటే ఇదిగోండి ఇవన్నీ డిజిటల్సే మనకి వచ్చేసరికల్లా. ఈ లైన్ మొత్తం ఇట్లా వీటిలో మొత్తం వచ్చేసరికల్లా కలర్కి ఒకటి డిజైన్కి ఒకటి ఉంటుందండి మన దగ్గర. యాభై డిజైన్లు మనం చూపిస్తామంటే చాలా అరుదండి, ఏ షాప్లోనూ ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. అన్ని డిజైన్లు నేను చూపిస్తాను, మా దగ్గర ఛాన్సెస్ ఉంటాయండి. ప్రతి శారీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి చూడండి మంచి ఫినిషింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ శారీ కూడా నీట్గా ఉంటుందండి. మన దగ్గర వర్కర్ పనితనంగా తయారు చేస్తాడు కాబట్టి నీట్గా ఉంటుంది. ఈ డిజిటల్ ప్రింట్ కూడా చక్కగా వేస్తామండి. ఇది చాలా గ్యారంటీ ఐటమ్ అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. అంత గ్యారంటీ ఇస్తున్నాం కాబట్టి మనం కస్టమర్లకు మన దగ్గరకు వచ్చి మరీ శారీస్ తీసుకుంటున్నారు, చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఇది చూడండి స్మాల్ బార్డర్లో ఎంత బాగుంది కలర్ కూడా. స్మాల్ బార్డర్లోనే మంచి కలర్స్ ఇచ్చామన్నమాట. ఇలా మంచి కాంబినేషన్లో ఇచ్చాం. చూడండి స్మాల్ బార్డర్ కావాలని అమ్మకి చాలా బాగుండేట్టుగా ఇస్తున్నాం వెరైటీ కూడా. ఇది చూడండి ఈ కాంబినేషన్ అయితే అసలు ఆగదండి శారీ వచ్చేసరికల్లా. ఆఫ్ వైట్లోనే ఈ కలర్ కలర్ కాంబినేషన్ చాలా బాగా ఉంటుంది అనమాట. చాలా బాగా ఉండేట్టుగా తయారు చేస్తామండి ఈ వెరైటీని మనం.
కాటన్ ఉన్నాయి రాణి కలర్ బ్లూ అవి.